నెల్లూరు జిల్లా మర్రిపాడులోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిదో తరగతి విద్యార్థులకు అందజేసిన ట్యాబ్లను ఎంపీడీఓ నాగమణి పంపిణీ చేశారు. ఎనిమిదో తరగతి చదువుతున్న నలభై మంది విద్యార్థులకు ఈ ట్యాబ్లను పంపిణీ చేశామని ఆమె అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ ట్యాబ్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, అందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ప్రిన్సిపల్ లక్ష్మీదేవి తెలిపారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.